ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది పెబ్బేరు ఆవుల సంత. అమ్ముడు అయిందా? ఉందా? ఉందే. రేట్ ఎట్లా?
రేటు అరవై చెప్పిన.
సిక్స్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు, అరవై ఐదు వేలు.
సైజు అరవై
అరవై సైజు ఉందంట ఫ్రెండ్స్. మరి కట్టిందా?
నాలుగు నెలల కట్టు.
నాలుగు నెలల కట్టు. ఎన్ని తలావు?
ఇప్పుడు ఇంత మూడోది.
ఇప్పుడు ఇంతే మూడో ఈతనట ఫ్రెండ్స్. మరి గడెంగిట్ల పోయిందా? గడెం ఏం పోలే. హెవీ సైజ్ ఉంది ఫ్రెండ్స్ ఆవు అయితే. అడిగిరు ఎవరన్నా? ఎంత అడుగుతున్నారు?
యాభై వేలు అడుగుతాం.
యాభై వేలు అడిగేటోళ్ళు అడుగుతున్నారట. ఫైనల్ ఎంత వస్తుంది మరి?
నేను యాభై ఎనిమిది ఎత్తిస్తాను.
యాభై ఎనిమిది వేలు అయితే ఫైనల్ ఇస్తారట ఫ్రెండ్స్. మరి నెంబర్ చెప్పు.
Eight one eight five
Eight one eight five eight one five six four two. ఎన్ని తలావు ఇది ఇప్పుడు? ఇప్పుడు ఇంతే థర్డ్ కాఫ్ అంట, మూడో ఈతనట ఫ్రెండ్స్. మరి నచ్చితే కాంటాక్ట్ చేయొచ్చు. ఏ ఊరు మనది? జావాయిపల్లి, కొల్లాపూర్ మండల్, నాగర్ కర్నూలు జిల్లాకు చెందిన చిన్నని కాంటాక్ట్ చేయొచ్చు.